హలో అండి అందరికీ, welcome back to our channel Eastmanjasmin creations three two one. ఈరోజైతే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయే టమోటో రైస్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను కొంచెం క్వాంటిటీతోనే చేస్తున్నాను, జస్ట్ చూపించడం కోసం ఎలా చేయాలా ప్రాసెస్ అని. ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకొని ఇట్లా బాగా నీట్గా కడుక్కొని ఆ సాల్ట్ వేసుకొని చిన్న మంట మీద అయితే మనం పెట్టుకోవాలా. ఇక్కడ కొంచెం చేస్తున్నాను కాబట్టి అన్నము పొడి పొడిగా వచ్చేలా చేసుకోవాలి, అందుకే చిన్న మంట మీద పెడితే ఇట్లా బాగా అవుతుంది. అంతలోపు ఈ రైస్ అయ్యేలోపు మనం దీన్ని టమోటా రైస్ చేసేదానికి టమోటాలు ఉల్లిపాయలు తిరువాత ఎలా పెట్టుకోవాలో చూసుకుందాము. ఇక్కడైతే కొంచెం ఒక గ్లాస్ రైసే కాబట్టి ఒక నాలుగు టమోటాలు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే టమ రైస్లో ఫుల్ కలిసిపోవాలి కాబట్టి, కలర్ మనం చేంజ్ కావాలి కాబట్టి టమోటాలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ తిరువాత గింజలు, తిరువాత కోసం అయితే తిరువాత గింజలు వేసుకోవాలి. ఇక్కడైతే నేను నూనె కొంచెం వేగక ముందుకే వేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ అంత మొహం మీద పడుతుంది కదా. కొంచెం నూనె కొంచెం లైట్గా వేడి అయిన తర్వాతనే ఇక్కడ తిరువాత గింజలు, కరివేపాకు, ఒక రెండు ఎండు మిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇవి బాగా దోరగా వేయించుకునే తర్వాత చిన్న మంట మీద, నేనైతే ఎప్పుడు కూడా వంట చేసేటప్పుడు చిన్న మంట మీదనే చేస్తాను మాడిపోకుండా. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి, అది కూడా దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా మాడిపోయేంతగా కలరు రెడ్ కలరు అలా వస్తుంది కదా, అలా రాకూడదు అసలు టమోటా రైస్కి. కొంచెం అవి ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, కొంచెం అది ఎర్రగడ్డలు మగ్గిపోయినాయని తెలిసిన తర్వాత నెక్స్ట్ వెంటనే మనం టమోటాలు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఉల్లిపాయల్లోనే వేయాలి, ఎందుకంటే అది బాగా ఫుల్ పట్టుకోవాలి కాబట్టి. ఇంకా నెక్స్ట్ టమోటాలు కూడా వేసుకోవాలి. టమోటాలు కూడా చాలా చిన్న మంట మీద చాలాసేపు మగ్గనియాలి. ఏం లేదండి, చాలా సింపుల్. ఒక టమోటాలు, ఉల్లిపాయలు, ఒక ధనియాల పొడి ఉంటే చాలు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే టమోటా రైస్ చాలా టేస్ట్గా వస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్ద పెద్దగా ఏమి అన్నీ వేయాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ఇట్లా చేసేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరమే లేదు. చూసారా, టమోటాలు చాలా వరకు మగ్గిపోయినాయి. ఇక్కడ రైస్ కూడా అయిపోయి వచ్చింది. టమోటాలు బాగా మగ్గిన తర్వాత ఇది తీసుకొని చల్లారి పెట్టుకొని ఆ రైస్ వచ్చేసి దీంట్లో కలిపేసుకుంటే అయిపోతుంది. అంతే, చాలా సింపుల్ టమోటా రైస్. నేను ఎప్పుడు కూడా అర్జెంటుగా చేసుకోవాలంటే ఇట్లనే చేసుకుంటాను. అన్నం డైరెక్ట్ అన్నం కొంచెమే కదా చేసింది క్వాంటిటీ, డైరెక్ట్ అన్నంలోనే కలిపేసి ఇలా కలుపుకుంటూ ఉన్నాను. ఇదేనండి టమోటా రైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.